నా పేరు హరి మాది బండ కొమ్మకం పంచాయతీ పల్నేరు మండలం ఈరోజు వైసీపీ వాళ్ళు ఫస్ట్ మీట్లో నా డెస్కి లాక్కోమని చెప్పినారో అది తప్పు నా బండి ఎక్కడ పంచడే పెట్టినాను వాళ్ళు ఎత్తుకోమని చెప్పింది ఎత్తుకోమని చెప్పారు పంచర్ వేసుకొని తీసుకెళ్తాము వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు జేసికి టీడీపీ నాయకులకి ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు లాక్కోవడం లేదు నా సమస్యని రాజకీయ అందరికీ నమస్కారం ఈరోజు పెద్దలు గౌరవినీలు మన విశ్వనాథ విశ్వనాథరెడ్డి అన్నగారు ఈరోజు ఏదో తెలుగుదేశం నాయకులు దాడులు చేసినారు దౌర్జన్యాలు చేసిన మాట్లాడుతున్నారు ఏ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలు దౌర్జన్యం చేసిన వాళ్ళు లేదు కావాలంటే చరిత్ర ఒకతడు చూడండి అమర్నాథ్ రెడ్డి గారు కానీ అమర్నాథ్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలకి దౌర్జన్య సంస్కృతి నేర్పలేదు జేసీబీని జేసీబీని జనార్దన్ నాయుడు దగ్గర జన మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారి దగ్గర జల్లి ఫ్యాక్టరీలో జల్లీ ఫ్యాక్టరీలో ఉండింది ఆయన జేసీబీని ఎమ్మెల్యే గారు ఎత్తుకొని పోయినారుని ఈ హరిబాబు జేసీబీ ఉంటే నా జేసీపీ రాని మీకు ఇస్తాము అని చెప్పినాడు అంతేగాని తెలుగుదేశం నాయకులకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు కావాలంటే హరిబాబు ఇక్కడే ఉన్నారు ఆ జేసీబీ వండరు కావాలంటే జేసీబీని అడగండి మేము కానీ తెలుగుదేశం నాయకులు ఎవరన్నా కానీ ఆ జేసీబీని ఎత్తుకుపోయి జెల్లీ ఫ్యాక్టరీ దాఖలాలు లేవు ఇంకా సచివాలయం అంటారా ఆ సచివాలయంలో తెలుగుదేశం కార్యకర్తలు ధ్వంసం చేసినారని చెప్తాడు తెలుగుదేశం కార్యకర్తలు ఏనాడు గాని సచివాలయం మీద గాని ఎక్కడా కానీ వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేసిన దాఖలా లేవు చెప్పుకుంటా పోతే మీద మొన్న ఏదో జెండాలు కాల్ ఎవరో ఒకరో చేసిన పనికి నలుగురు మీద కేసులు పెట్టారు మేము ఆ రోజు కూడా ఏమీ మాడలేదు ఇంకా ఎన్నెన్నో కేసులు కూడా పెట్టారు మా మీద మేము ఎప్పుడు కానీ దాడులు చేసిన సంస్కృతి ఎప్పుడు లేదు మేము రాజకీయాల వరకే రాజకీయాలు చేస్తాం కానీ రాజకీయం అయిపోయినాక మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇక్కడ ఉండే నాయకులు గాని అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల వాళ్ళే బతుకుతాం కాని ఏనాడు గాని ఎవరిని కించపరిచేది మాట్లాడేది లేదు ఎవరి మీద ఏ ఎటువంటి ఇబ్బంది లేదు మేమంతా అన్నదమ్ములు బతుకుతాం బాగుంటాం బానే ఉంటాం ఎటువంటి మేము దాడులు చేసే సంస్కృతి మాది కాదు మేము ప్రశాంతంగా బతికే సంస్కృతి కొలమాసంపల్లి గ్రామ పంచాయతీ అంటే ప్రశాంతంగా బతికే గ్రామ పంచాయతీ మేము ఎటువంటి దాడులు చేసేది మా సంస్కృతి కాదు మేము అటువంటి వాళ్ళు కాదు మేమేదో పనులు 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 పాటలు చేసుకొని బతికోవాలి తప్పిస్తే మేము దానిస్తు దయచేసి ఊరికే లేనిపోని అబద్దాలంతా దాడులు చేస్తాను అది చేస్తానని విధాలు సృష్టించి మా మీద మాకే పెట్టి చేయొద్దండి ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్గా మాడండి మాతో ఫోన్లు మాట్లాడండి మేము కూడా మీతో ఫోన్లో మాడతాము వీడియోలు ఇచ్చి ఇవంతా చేయడం తప్పు మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎటువంటి వైసీపీ కార్యకర్తల మీద జేసీబీని మేము లాక్కోలేదు లా లాక్కున్నారని చెప్తాను ఈయన జెల్లీ ఫ్యాక్టరీకి పోయినాడు హరిబాబు అనే అతను మాదిమండ గ్రామం హరిబాబు ఈయన జల్లి ఫ్యాక్టరీ పనికి పోతే జెల్లీ ఫ్యాక్టరీలో ఆయన జేసీబీని ఎండా కూడా ఎత్తుకున్నాడు నా బండి రాని అబ్బా మళ్ళీ ఇస్తాను అని చెప్పినాడు తప్పిస్తే మేము జేసీబీని తెలుగుదేశం కార్యకర్తలకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు ఇది వాస్తవం కావాలంటే హరిబాబు నేతడు ఇక్కడే ఉన్నాడు ఆయన ఫోన్ చేసి అడగండి మీ జేసీబీ అలా ఎవరు నాకు తెలుగుదేశం పార్టీ లాక్కున్నారా చెప్పు తెలుగుదేశం కార్యకర్త ఏం ఏమన్నా మీ మీద దాడులు చేసినారా అడగండి కావాలంటే హరిబాబు అనే అతను ఇక్కడే ఉన్నాడు మాకు తెలుగుదేశం కార్మి ఎటువంటి సంబంధం లేదు చెప్పు మేము కూడా న్యాయం చేయాలని అడుగుతున్నాము మా బండి అక్కడ ఉందని చెప్పి మాకు న్యాయం చేసి మా బండి మాకు కావాలని చెప్పి అడుగుతున్నాము ఇస్తానని చెప్తారు ఇస్తాము జేసీబీ కూడా ఆయన జనార్దన్ నాయకుడు మాట్లాడితే కూడా నేను జేసీబీ ని పంపిస్తాను నేను ఏమి బైజీబీని ఎట్టి పండి ఇస్తామని చెప్తాడు కానీ ఆయన ఇచ్చేయలేదని చెప్పలేదు ఇస్తాడు మేము కూడా చెప్తాం ఆయన జనార్దన్ నాయుడికి ఇమ్మని చెప్తాం తీసుకోబోతాం అంతేగాని మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎవరిని కించపరచలేదు ఎవరి మీద ఇబ్బంది పెట్టలేదు మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కానీ రాజకీయాలకు రాజకీయాలు మేమంతా అన్నదమ్ములకు కలుసుకొని బాగుంటాం మేము తెలుగుదేశం పార్టీ మాకు నేర్పించినది దౌర్జన్యాలు పోవడము లేదంటే గుండాగిరి చేయడము అలాంటి సంస్కృతి మాకు మా పార్టీ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉంది కాదు మా పార్టీ లాంటి వ్యతిరేకంగా మేము ఉన్నాము ఇప్పుడు ఈ హరి అనే మాధికొండ అతను పనికి పోయినాడు జేసి వాడు పనికి పెట్టినాడు పనికి పెడితే వాడు వాళ్ళు వాళ్ళ సమస్య ఇది ఉంది కాబట్టి మేము కూడా మాకు ఆ పిల్లనికి విషయం తెలియదు ఆడు పోయినాడు ఆడేమో జరిగింది కాబట్టి మాకు మమ్మల్ని న్యాయం చేయాలని అడిగినాడు కాబట్టి మా చేత అయింది మేము అతనికి న్యాయం చేసి అతనికి ఆ చేసిపో మేము తీసేదానికి ప్రయత్నం చేస్తున్నాం